శుభమస్తు. శ్రీరామ జయం. భాద్రపద మాసం ప్రారంభం. భద్రకరమైన మాసం భాద్రపదం. భద్రతను కలిగించే మాసం భాద్రపదం. భాద్రపద మాసంలో గృహారంభం చేయకూడదు. భాద్రపదంలో వివాహం, గృహప్రవేశం లాంటివి కూడా చేయకూడదు. జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించి ఆషాఢమాసం కృష్ణపక్షంతో ఐదు విభాగాలకు చెందిన పుణ్యతిథులు ప్రారంభమవుతాయి. వీటికి పంచమ అపర పక్షములు అని పేరు. ఆషాఢ మాసంలో కృష్ణపక్షం, శ్రావణ మాసంలోని శుక్ల కృష్ణపక్షాలు, భాద్రపద మాసంలోని శుక్ల కృష్ణపక్షాలు వెరసి ఐదు పదహైదు రోజుల కాలం. ఈ డెబ్భై ఐదు రోజుల కాలానికే పంచమాపరపక్షములు అని పేరు. సూర్యుడు కన్యారాశిలో సంచారం చేయడం ప్రారంభం కావడంతో ఈ గణన మొదలవుతుంది. సూర్యుడికి నీచ స్థితి అంటుంది జ్యోతిషం. కనుక శుభకార్యాలు చేయరాదు. మరి ఈ భాద్రపద మాసంలో ఏం చెయ్యాలి? పుణ్య బలాన్ని పెంచుకునే పనులు చెయ్యాలి. గణపతిని పూజించాలి. గణపతిని పూజిస్తే కూర్చునే శక్తి ఎలబడుతుంది, ఆలోచనా శక్తి పెరుగుతుంది, బుద్ధి సూక్ష్మంగా విచక్షణతో ఆలోచన చేస్తుంది, ఎదుటివారి మనస్సును గుర్తించగలుగుతాం, సమయాసమయములలో ఎలా మాట్లాడాలి అనే మాట విలువ తెలుస్తుంది, ఆహార విలువ తెలుస్తుంది, నిద్ర విలువ తెలుస్తుంది, సంఘంలో మర్యాద ఎలా పొందాలో తెలుస్తుంది, మానవ సంబంధాలను ఎలా నియంత్రించుకోవాలో తెలుస్తుంది. వెరసి మొత్తం మీద పది కోణాలలో గణపతిని పూజిస్తే సర్వతోముఖాభివృద్ధి మనకు లభిస్తుంది. గణపతిని పూజించడం వల్ల పది విధాలైన ప్రయోజనాలు ఇవే. అలాగే ఈ గణపతిని భాద్రపదంలోనే ఎందుకు పూజిస్తున్నాం అంటే, ఈ మాసం భాద్రపద సంబంధంగా ఉండేటటువంటి నక్షత్ర సమీపంలో చంద్ర సంచారంతో పాటుగా మూషిక సంబంధంగా ఉండే, వినాయక సంబంధంగా ఉండే నక్షత్రాల కాంతితో వియన్ మండలం మనకు కనిపిస్తుంది. చంచలమైన మన మనస్సును నియంత్రణలో పెట్టుకోవాలి. వ్యవసాయ రంగంలో పనిచేసేటటువంటి కర్షకులకు గణపతి మిత్రుడు. మూషికములు, ఎలుకలు, వరికంకి, గాలి, ఏనుగు, ఆయన వాహనాలు, ఆయన చేతిలో ఉండే ఆయుధాలు, ఆయన రూపం సమస్తము కూడా భూ సంబంధమైన వ్యవహారాలతో కర్షకుడికి, వ్యవసాయదారుడికి సన్నిహితంగా ఉండే రూపం. ప్రస్తుతం వర్షాలు బాగా పడుతున్న నేపథ్యంలో నాటిన విత్తనములు ఏపుగా ఎదిగి పంట వ్యవసాయదారుడికి ఆశాజనకంగా కనిపిస్తుంది. ఈ పంటను మిడతల దండ్లు ఆశించకుండా, ప్రకృతి వైపరీత్యాలకు చెదరిపోకుండా స్థిరంగా ఉండాలి. భూమి భూమి చెదరకూడదు. వర్షం కురిసినా చాలుగా ఉన్న పక్షంలో ఆ నీరు వెళ్ళిపోతుంది. గాలి ఎంతగా వీచినా కూడా పంటకు నష్టం కలిగించకుండా ఉండాలి. చెట్లు పండ్లు రాల్చకుండా అంత వేగంతో వర్షంతో పాటుగా గాలి కొరవకుండా నియంత్రణలో ఉండాలి. చెరువులో ఉండే నీరు ఆరోగ్యదాయకంగా మారాలి. గత ఐదు నెలలుగా చైత్రం నుంచి శ్రావణం వరకు ఈ భూమిపైన పడిన ఆ వర్షాల కారణంగా ఎదిగిన ఆ మొక్కలు మనకు కొంత అనారోగ్యకరం, ఆహారంగా తినకూడదు కనుక చాతుర్మాస్య నియమాలలో ఈ మొక్కలను ఆకులను ఆవులకు పశువులకు ఆహారంగా అందించాం. మిగిలిన వాటిని కూడా మనం తినకుండా గణపతికి అలంకారంగా అర్చనలో భాగంగా అర్పించి వాటిని చెరువు పక్కన నిమజ్జనం చేస్తే చెరువులో ఉన్న నీరు ఈ మొక్కల కారణంగా ఔషధి విలువలు గల శుద్ధమైన జలంగా మారుతుంది. ఇది విషయం. కనుక ఈ పదహైదు రోజులు భాద్రపదంలో వినాయకుడి పూజ, కృష్ణపక్షంలో పదహైదు రోజులు పితృదేవతలు అర్చించడం, ఉభయ పక్షాలతో భాద్రపద మాసాన్ని భద్రంగా మార్చుకుందాం. రక్షణ వ్యవస్థను బలోపేతం చేసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. కూర్చుందాం, ఆలోచన చేద్దాం, వినాయకుడిని పూజిద్దాం. శుభమస్తు.